ఉన్నత విద్యల కోసం అమెరికాకు వెళ్లిన భారతీయ విద్యార్థులకు ఇప్పుడు గడ్డుకాలం నడుస్తుంది. అగ్రరాజ్యంలో ఇమిగ్రేషన్ నిబంధనలను కఠినతరం. ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అందుబాటులో తనిఖీలను ముమ్మరం చేశారు. ముఖ్యంగా వీసా నిబంధనలను ఉల్లంఘించి క్యాంపస్ వెలుపల అనధికారికంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్న విద్యార్థులపై అధికారులు నిఘా పెంచడం ఇప్పుడు కలకలం రేపుతుంది. సాధారణంగా అమెరికాకు వచ్చే విద్యార్థులు ఎఫ్ వన్ వీసాపై వెళ్తూ ఉంటారు. ఈ వీసా నిబంధనల ప్రకారం విద్యార్థులు కేవలం తమ విద్యాలయ ప్రాంగణంలో మాత్రమే పనిచేయాలి. వారానికి గరిష్టంగా ఇరవై గంటలు మాత్రమే పనిచేయడానికి అనుమతి ఉంటుంది. యూనివర్సిటీ వెలుపల ఉన్న రెస్టారెంట్లు, గ్యాస్ స్టేషన్లు, గ్రాసరీ స్టోర్లలో పనిచేయడం అమెరికా చట్టం ప్రకారం నేరంగా పరిగణిస్తారు. అయితే అమెరికాలో పెరుగుతున్న జీవన వ్యయం, ఫీజుల భారం తట్టుకోలేక చాలా మంది భారతీయ విద్యార్థులు గుట్టుచప్పుడు కాకుండా గ్యాస్ స్టేషన్లు, సూపర్ మార్కెట్లలో నగదు ప్రాతిపదికగా పనులు చేస్తున్నారు. ఇప్పుడు ఐసీఈ అధికారులు అటువంటి ప్రాంతాలపైనే ప్రత్యేకంగా దృష్టి సారించారు. గత కొన్ని వారాలుగా ఐసీఈ అధికారులు వాణిజ్య సదుపాయాలు, రెస్టారెంట్లపై రాండమ్ తనిఖీలను నిర్వహిస్తున్నారు. పనిచేస్తున్న వారి ఐడి కార్డులు, పని పత్రాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. స్టోర్లలోని సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి అక్కడ విద్యార్థులు పనిచేస్తున్నారా లేదా అని నిర్ధారించుకుంటున్నారు. స్థానిక వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు దాడులను నిర్వహిస్తున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలోనే చాలా మంది భారతీయ విద్యార్థులు భయాందోళనకు తమ పార్ట్ టైం ఉద్యోగాలను వదిలిపెడుతున్నారు. మరికొందరు విద్యార్థులలో గ్రూప్ చాట్లలో ఒకరికొకరు అప్రమత్తం చేసుకుంటున్నారు. అనధికంగా పనిచేస్తూ పట్టుబడితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు. నిబంధనలను ఉల్లంఘించిన క్షణమే విద్యార్థి వీసా చెల్లే అవకాశం ఉండదు. వీసా రద్దు చేసే ఆ క్రమాన్ని పనిచేస్తున్నారు. దొరికితే వెంటనే స్వదేశానికి పంపించేసే ప్రమాదం ఉంది. ఒకసారి డిపోర్ట్ అయితే భవిష్యత్తులో తిరిగి అమెరికాలోకి ప్రవేశించకుండా శాశ్వతంగా నిషేధం విధించే అవకాశాలు కూడా ఉంది. అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులు కేవలం చట్టబద్ధకరమైన మార్గాల్లోనే పనిచేయాలన్న ఇమిగ్రేషన్ నిపుణులు సూచిస్తున్నారు. కొద్దిపాటి అదనపు సంపాదన కోసం జీవితకాలాన్ని పరిణామం పెద్దగా పెట్టవద్దు అని వారు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతానికి ఐసీఈ నుంచి అధికారిక గణాంకాలు వెలువడుతున్నప్పటికీ క్షేత్రీయ స్థాయిలోనే జరుగుతున్న తనిఖీలు మాత్రం విద్యార్థులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. విద్యార్థులు తమ వీసా హోదాను కాపాడుకోవడానికి నిబంధనలను కట్టుబడి ఉండటమే ఏకైక మార్గమని.